అది.
Okay sir.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు, ఏఐసిసి మాజీ అధ్యక్షులు, భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారి యాభై ఐదవ పుట్టినరోజు. ఈ సందర్భంగా పులివెందుల నియోజకవర్గం కాంగ్రెస్ కమిటీ తరఫున రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో అటు దేశానికి ఇటు కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఎంతో అవసరం. భారతదేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. ప్రస్తుతం దేశంలో ఒక సైద్ధాంతిక పోరాటం జరుగుతూ ఉంది. గాంధేయవాదానికి, గాడ్సేవాదానికి, ప్రజాస్వామ్యానికి, నియంతృత్వానికి, లౌకికవాదానికి, మత మౌఢ్యానికి మధ్య ఒక సైద్ధాంతిక పోరాటం జరుగుతూ ఉంది. ఈ సైద్ధాంతిక పోరాటంలో కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అటు ప్రజాస్వామ్యానికి, లౌకికవాదానికి, గాంధేయవాదానికి ప్రతీకగా ఉంది. గత పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో దేశం అనేక విధాలుగా పతనమైంది. భారతదేశము అప్పుల భారత్ అయింది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏడు సంవత్సరాల్లో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ గారి వరకు పన్నెండు మంది ప్రధానమంత్రుల పాలనా కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలైతే, కేవలం నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల్లో ఆయన పాలనలో చేసిన అదనపు అప్పు నూట నలభై లక్షల కోట్ల రూపాయలు. ఈ విధంగా భారత్ను అప్పుల భారత్ చేసింది బీజేపీ ప్రభుత్వం. ఈ యొక్క పర్ క్యాపిటా ఇన్కమ్, తలసరి ఆదాయంలో ప్రపంచంలో మంది నూట ముప్పై ఆరో స్థానం, ఆకలి సూచికలో నూట ఇరవై నాలుగో స్థానం, సంతోష సూచికలో నూట ముప్పై నాలుగో స్థానం. రూపాయి విలువ అమాంతం పడిపోయింది, పాతాళానికి పడిపోయింది. ఒక డాలర్కు ఎనభై ఏడు రూపాయలు. విదేశీ విదేశాంగ విధానంలో ఘోరంగా వైఫల్యం చెందింది. ఆఖరికి అమెరికా భారతదేశ వలసదారులను పశువులు తిన్న చేతులకు బేడీలు వేసి కాళ్లకు గొలుసులు కట్టి సైనిక విమానంలో పశువులను తోలినట్టు భారతదేశానికి తోలారు. దాన్ని ఖండించే శక్తి కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి లేదు. అమెరికా అమెరికాకు భారతదేశము దాసోహం అనే విధంగా విదేశాంగ విధానం తయారైంది. కాబట్టి అచ్చే దిన బదులు చచ్చే దినాలు దాపురించాయి. వికసిత భారత్ బదులు విధ్వంస భారత్ జరుగుతూ ఉంది. సబ్కా వికాస్ బదులు సబ్కా వినాశ్ జరుగుతూ ఉంది.
ఇక మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మోడీ ప్రభుత్వం చేసిన ద్రోహము, అన్యాయము అంతా ఇంత కాదు. ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్, దుగరాజపట్నం ఓడరేవు, ఏ నిర్మాణాలు సాగలేదు. కాబట్టి ఈ ప్రత్యేక పరిస్థితిలో, ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాల్సినటువంటి చారిత్రక ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఒక దార్శనికుడు, ఒక రాజనీతిజ్ఞుడైనటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరం. కాబట్టి ఈ సందర్భంగా, ఆయన పుట్టినరోజు సందర్భంగా మరొక్కసారి ఈ చారిత్రక నేపథ్యాన్ని రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తూ రాహుల్ గాంధీ గారికి మరొక్కసారి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.